రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా అండి. కాడి మీ ఇష్టం సాయి సతీష్ అన్న, అవకాశం ఉంటే కట్టుకోండి, మీ ఇష్టం. ఇంకా సమయం ఉండగానే చివరి జత, చివరి ఘట్టమండి. ముగింపు జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కాడి విరిగినది, సమయం ఉన్నది ఇరవై ఐదు సెకండ్లు పూర్తయింది. తెచ్చుకున్నటువంటి తెచ్చుకోపండి. ఆ కాడి తెచ్చుకున్నటువంటి తెచ్చుకోపండి, లేదంటే ఆ కాడి అయిపోయిన వాళ్ళైనా అడిగి తెచ్చుకోండి.
పో పో.
ఎవరైనా కాడి మానిచ్చే వాళ్ళంటే ఏంటన్నా దయచేసి, ఎందుకంటే ఎవరైనా ఇబ్బంది ఉంటుంది, సహకరించాలి ఎవరికైనా.
తెచ్చుకోరే, తెచ్చుకోపో నాయ్.
వాళ్ళ ఇష్టం అది. టైం ఆన్లో ఉంటుంది, టైం కంటిన్యూలో ఉండాలి, దాని గురించి ఆలోచన చేయకు.
ఉంది ఉందిలే, తెచ్చారులే.
తెచ్చుకున్నటువంటి తెచ్చుకోండి అన్న కాడిమాను ఆ సమయంలోనే.
టానీలే టానీలే.
మీ ఇష్టం సాయి సతీష్ అన్న, అవకాశం ఉంటే కట్టుకోండి, మీ ఇష్టం. మేరకు రూల్స్ ఏమిటంటే, ఒకసారి విజిల్ కొట్టిన తర్వాత కాడి విరిగిన, రాడ్డు వంగిన, పట్టెడు తెగిన, గొలుసు తెగిన ఆ ఇరవై నిమిషాల సమయంలో మాత్రమే సరిచూసుకోవాలి. కాబట్టి ఆ జతను పోటీల నుండి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగిందండి, ఇంకా సమయం ఉండగానే. తేజ.